ఆత్మహత్యాయత్న ప్రయత్నం చేసిన బొల్లినేని ఫార్మసిస్టు నాగాంజలికి ఏం జరిగినా ఆసుపత్రి యాజమాన్యమే బాధ్యత వహించాలని, ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం దారుణమని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీ.కే విశ్వేశ్వర్రెడ్డి మండిపడ్డారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ రెండు ఘటనలపై జిల్లా కలెక్టర్కు కలిసి సమగ్ర విచారణ జరప వినతి పత్రం అందిస్తామన్నారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మోత శారద, డాక్టర్ వడయార్ అబ్దుల్లా షరీఫ్, మణి, తాడాల కోనరాజు, చిన్న మురళీకృష్ణ, why Srinivas, Veerraju, builder Bobby దొర, పుల్లారావు తదితరులు పాల్గొన్నారు.
సార్, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి గత 4-5 రోజులుగా మన రాజమండ్రి నగరంలో అనుకోని సంఘటనలు జరిగినాయి. వాటి మీద మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీ విభాగం అలాగే పాస్టర్స్ కూడా స్పందించి అక్కడికి వెళ్ళి ర్యాలీలు చేయటం, అలాగే పరామర్శలు చేయటం అన్నీ కూడా చేశారు. అలాగే కిమ్స్లో మరి అక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నటువంటి ఫార్మసీ విద్యార్థిని సూసైడ్ నోట్ రాసే ఆత్మహత్య ప్రయత్నం చేయడం కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి ఆ అమ్మాయి ఫార్మసీ స్టూడెంట్ అయి ఉండి అక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తుంటే అక్కడ దీపక్ అనేటువంటి అతను ఒక సూపర్వైజర్గా పనిచేసి అతను ఏజీఎం అని చెప్పుకుంటున్నారు. అతను ఆ అమ్మాయిని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మరి ఆ అమ్మాయి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా మేనేజ్మెంట్ సరిగా స్పందించగా ఇంకా అమ్మాయి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో అమ్మాయి సూసైడ్ నోట్ రాసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. నిన్న కాక మొన్న మరి కిమ్స్ హాస్పిటల్కి సంబంధించినటువంటి రామరాజు గారు మరి కొంతమంది డాక్టర్లు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి అమ్మాయి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, చాలా కష్టం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సార్ ఒకసారి సైలెంట్గా ఉండండి సార్. హలో, ఉంది, మేము ట్రీట్మెంట్ చేస్తున్నా కానీ ఆ అమ్మాయి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్పి మరి కిమ్స్లో ఉన్నటువంటి డాక్టర్ రామరాజు గారు కానివ్వండి, మిగతా పెద్ద డాక్టర్ల ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆ కిమ్స్ డాక్టర్స్ కానీ కిమ్స్ మేనేజ్మెంట్ కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే అతను అమ్మాయిని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మీ దగ్గర ఉన్న మరి ఆడు ఏజేమో తెలియదు, సూపర్వైజర్ తెలియదు. అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు స్పందించవలసిన బాధ్యత మరి మీ మీద ఉంది. మీ సరైన స్పందన లేకపోవడం వల్ల అమ్మాయి తప్పని పరిస్థితుల్లో మరి సూసైడ్ నోట్ రాసి సూసైడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కిమ్స్ మేనేజ్మెంట్ ఒకటే హెచ్చరిక చేస్తున్నాడు. ఆ అమ్మాయికి కనుక ఏమైనా జరిగి ఆ అమ్మాయి ఏదైనా అయితే కిమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళ కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి దానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. మరి ఆల్రెడీ బతుకుదనాలు చెప్పేస్తారు కాబట్టి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము కిమ్స్ మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ ₹1 కోటి ఖర్చు పెట్టి వాళ్ళు అవసరమైతే ఇంకా పెద్ద హాస్పిటల్స్ తీసుకెళ్లి ఆ అమ్మాయికి వైద్యం చేయించండి. మీరు అలా చేయించకుండా అమ్మాయికి కనుక ప్రాణహాని జరిగినట్లయితే మాత్రం ఈ రాజమండ్రి నగరంలో కిమ్స్ హాస్పిటల్ అనేది ఉండదు. ఎందుకంటే కిమ్స్ హాస్పిటల్లో జరుగుతున్న అవకతవకలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా నోరు విప్పట్లేదు. ఎందుకంటే పెద్ద హాస్పిటల్ ఏదో ఉందిలే అని చెప్పి అలాగే సరిపెట్టుకుంటూ వస్తారు. అదేవిధంగా సాడే గర్ల్స్ హై స్కూల్ కి సంబంధించినటువంటి ఆస్తులు ఆక్రమణ చేసి మీరు కడుతున్న హాస్పిటల్ విషయాలు కూడా మీ దగ్గర ఏ రకమైన డాక్యుమెంట్స్ ఉన్నాయో, అసలు అమ్మినోడు ఎవడు, కొన్నవాడు ఎవడు, అసలు అమ్మటానికి అమ్మేవాడికి హక్కు ఉందా, కొనడానికి మీకు హక్కు ఉందా, ఇవన్నీ కూడా లీగల్గా బయటికి తీయటం జరుగుతుంది. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుని బ్రతికించవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలా కాకుండా ఆ అమ్మాయి కనుక ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం అండి. ఏంటంటే జీలుగు బిల్లులో వాళ్ళ నాన్న ఒక కౌలు రైతు, ఈ అమ్మాయి ఒక్కట అమ్మాయి. ఈ అమ్మాయి కష్టపడి చదువుకుని ఉద్యోగం చేసి వీళ్ళు పోషిస్తాడని చెప్పి ఎంతో ఆశ పెట్టుకుని ఉన్నారు తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రుల ఆశలు అడి ఆశలు కాక అయిపోయేలాగా మీరు అసలు ఆ అమ్మాయి బతికే ముందే చెప్పేస్తారు మీరు చాలా కష్టం అని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ దగ్గర కూర్చుని గొలవమని వాళ్ళ రోజు ఆడటం అంతకు మించి చేయగలిగింది లేదు. కాబట్టి కిమ్స్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు. ఆ అమ్మాయిని బతికించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ ఆ అమ్మాయి బతకపోతే మాత్రం మీరు వెంటనే ఆ కుటుంబానికి ₹1 కోటి చెల్లించాలి. అలా చెల్లించిన పక్షంలో రాజమండ్రిలో కిమ్స్ హాస్పిటల్ అనేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కిమ్స్ మేనేజ్మెంట్ వారిని హెచ్చరిక చేస్తున్నాడు.
తెలియపరచుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే గత వారం రోజులుగా కిమ్స్ యాజమాన్యం వేధింపులతో అంజలి అనే ఒక ఫార్మసిస్టు సూసైడ్ నోట్ రాసి నా యొక్క సూసైడ్ కారణం ఏదైతే కిమ్స్ యాజమాన్యం ఉందో దీపక్ అనే సూపర్వైజరు టార్చర్ వల్ల నేను సావు తెగించి ఈ యొక్క సూసైడ్ నోట్ రాయడం జరుగుతుందని చెప్పారు. దీని మీద ఇప్పటికే అనేక మహిళా సంఘాలు, విద్యార్థి నాయకులు అనేక మంది దీని మీద పెద్ద ఎత్తున చేశారు. దీనికి పూర్తి బాధ్యత మరి కిమ్స్ యాజమాన్యం భరాయించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో అమ్మాయికి న్యాయం జరగడానికి, అదేవిధంగా ఎవరైతే దీపక్ అనే సూపర్వైజర్ ఉన్నారో అతని మీద అటెంప్ట్ రేప్ అండ్ నిర్భయ చట్టం కింద కేసు బుక్ చేయాలని, అదేవిధంగా బాధిత కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రధానంగా ఇంత జరిగినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి స్పందించకుండా ఏదో కేసు కట్టాం, అతను అరెస్ట్ చేస్తామన్నారు తప్ప సరైన సెక్షన్ పెట్టలేదు. దాని మీద కూడా అమ్మాయికి సంపూర్ణమైన సంఘీభావం ప్రకటించడానికి ఈ రోజు హాస్పిటల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి పాస్టర్ గారు అంతర్జాతీయ ప్రసంగికులు, అదేవిధంగా లక్షలాది మంది క్రైస్తవులు వారి యొక్క అనుచరులుగా ఉండడం, అటువంటి వ్యక్తి మొన్న మోటార్ సైకిల్ మీద వస్తుంటే రాత్రి 11, 11:45 సమయంలో మరి కొంతమంది ఆయన ఫాలో అయ్యి మరి వారు మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. దీన్ని గమనించినట్లయితే మరి చాలా అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకంటే ఆయన చాలా క్రిస్టియన్ పరంగా చాలా దైవజనుడు, అనేక రకాల విమర్శలు చేస్తూ వచ్చారు. దాంట్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆయన్ని ఒక టార్గెట్ చేసుకుని నిన్ను చంపేస్తానని కూడా గతంలో అంటున్నారు. దీని మీద సమగ్రమైన విచారణ జరపడానికి ఇప్పటికే 5 బృందాలు ఏర్పాటు చేసి మన ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది. కానీ ఇంతవరకు కూడా 4-5 రోజులైనప్పుడు కూడా దాని మీద సరైనటువంటి నిర్ధారణ లేదు. దీని మీద జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ గారిని కలిసి మరి దీని మీద ఇంకా మరింత స్పీడ్గా దీన్ని చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు మేమందరూ కూడా కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తుంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి జిల్లాలో ఉండేటువంటి అనేక మంది ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా నియోజక కోఆర్డినేటర్లు రాజమండ్రి రోడ్ నుంచి కడాల కొండరాజు గారు, రాజనారాయణ నుంచి ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ గారు, అదేవిధంగా రాజనారాయణ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాజమండ్రి యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బెడ్డర్ బాబీ గారు, అదేవిధంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు శారదా గారు, మణి గారు, నల్లా వీర్రాజు గారు, నిడదవోలు నుంచి నిడదవోలు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు దొరగారు, జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి చిన్న మురళి గారు, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు షరీఫ్ గారు, ఇలా అనేక మంది మరి యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే వరకు కూడా మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ వారి వెనకాల ఉండి పోరాడుతుందని చెప్పి చెప్పుకుంటూ సెలవు.